ఇది మనం కొత్త సెటప్ చేస్తుంది. మన డిఆర్డిఓ నుంచి వచ్చినది ఇది.
ఆహాహా.
ఇది టోటల్ న్యూ సెటప్, total new setup.
ఇది న్యూ సెటప్. ఇవన్నీ మనకి కొత్త పైప్ లైన్స్ ఉన్నాయి. మనకి పాత వచ్చేసి అక్కడ ఉంది సార్, బట్ అది కూడా ఎగ్జిస్టింగ్ ఉంది.
అది ఫోర్ ఫోర్ ఉండే కదా సీఓ, రెండు ఉన్నాయి.
అక్కడ ఒకటి ఉంది, అటు సైడ్ ఒకటి ఉంది. So these are now ten ten setup.
Okay.
So this is sufficient for us to have a sixty bedded hospital maintain చేయడానికి సరిపోతుంది.
ఓ అవునా?
బట్ this has to refill కొద్దిగా సార్. మనకి ఛాలెంజింగ్ అంతా సార్. ఇప్పుడు మొత్తం ఎక్కడ క్రైసిస్ వచ్చినా కూడా ఆక్సిజన్ రీఫిల్లింగ్ అన్నమాట.
ఇప్పుడు వాళ్ళ ప్లాంట్ బొల్లారమే.
అవును సార్.
రీఫిలింగ్ వాళ్ళు స్టేట్ అంతా ఆల్మోస్ట్ రీఫిలింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. So I coordinate that. So just చూసి ఒకసారి హలో అంటే సిస్టమ్ వాళ్ళకి అటాచ్ చేస్తే వాళ్ళ సిస్టమ్ మీకు అటాచ్ చేస్తారు. సో ఎక్కడైనా పెడితే ఆడు ఉన్నోళ్ళు ఎవరైనా వచ్చి వీడు ఉన్నోళ్ళకి అర్థమవుతుంది. ప్రతిసారి లేచి వచ్చి పిలవాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి అటు సైడ్ దానికి ఒక బెల్, ఇటు సైడ్ దానికి ఒక బెల్ పెట్టింది అనుకో, మీరు సౌండ్ వేరేలాగా పెట్టారు అనుకో, లేకపోతే రెండు సపరేట్ సపరేట్ పెట్టి ఆటోమేటిక్ ఉన్నాయి కదా. నెంబర్ కూడా వచ్చేస్తుంది. ఈజీ. ఇక్కడ పెట్టి కాకపోయినా కనీసం ఆ రూమ్లో పెట్టి ఇక్కడ పెడితే వీళ్ళు ఏంటంటే లోపల కూర్చొని కూర్చొని చిన్న టీ పై చిన్న ఇది చేసి కుర్చీలు చేస్తే డాక్టర్లు నర్సులు కొంచెం రిలాక్స్ అవుతారు. ఒక కొంచెం ఇట్లా ప్యాక్డ్ ఉండే కంటే వీళ్ళు వచ్చిపోతుంటే కూడా ఇది మెయింటైన్ అవుతుంది. నువ్వు అది క్లోజ్ చేసి పెట్టి ఇది వాడలేదు అనుకో, నువ్వు మళ్ళీ ఇవన్నీ చేసినా కూడా ఎవడు దీన్ని వాడడు. ఇప్పుడు ఈ షెడ్ ఇదంతా కూడా మనమే వేసినాం శ్రవణ్ భాయ్, మళ్ళీ కొత్తగా ఇవన్నీ షెడ్ ఇవన్నీ కూడా పైన లేదు ఇప్పుడు మనం.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం లోపల వారి సూచనతోటి ఈ హాస్పిటల్ ని, ఇది బ్యాడ్ షేప్ లో ఉండే హాస్పిటల్, అప్పుడు ఉన్నటువంటి హాస్పిటల్ ని ఎంపీ గారు ప్రత్యేక చొరవ, శ్రద్ధ, సీఈఓ అండ్ మిగతా కంటోన్మెంట్ ఆఫీసర్స్ అందరినీ, ఇంకా చాలా మంది మిత్రులందరి సహకారంతో ఈ కంటోన్మెంట్ హాస్పిటల్ ని ఇవాళ ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల లోపల యాభై బెడ్ల కోవిడ్ హాస్పిటల్ కింద మార్చాలి అనేటువంటిది గౌరవ ఎంపీ గారి యొక్క ప్రత్యేక కోరిక.